నీరు ఎంత అమూల్యమైనదో బావి ఎండిపోయే వరకు తెలియదు. కాలం కంటే ఎక్కువ విలువైన పదార్థం లోకంలో లేదు. అంతకంటే దుర్వినియోగం చేయబడేది కూడా ఈ లోకంలో లేదు. 700 కోట్ల డాలర్ల ఆస్తిపరుడు 56 ఏళ్ల వయసులో క్లోమగ్రంథి క్యాన్సర్ వ్యాధితో చనిపోయే ముందు చెప్పిన చివరి మాటలు. ఆయన ఎవరో కాదు my dear friends, అతనే స్టీవ్ జాబ్స్. ఆయన జీవితంలో అనుభవించి చెప్పిన అద్భుతమైన మాటలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము, విందాము, ఆచరిద్దాం. Yes, let's begin. పరుల దృష్టిలో నా జీవితం విజయానికి ఒక చిహ్నం, కానీ పని తప్ప నాకు సంతోషం గురించి తెలియదు. నాకు అలవాటైన పని సంపాదన అనే ఒక విషయం మాత్రమే. రోగంతో లేవలేని స్థితిలో నా జీవితాన్ని నెమరు వేసుకుంటే మరణం ముందర నా సంపాదన, నా పేరు ప్రఖ్యాతులు ఎందుకు కొరగానివని నాకు తెలిసి వచ్చింది. నీ కారు నడపడానికి ఒక డ్రైవర్ను పెట్టుకోవచ్చు, బాగా డబ్బు సంపాదించవచ్చు, కానీ నీ రోగాన్ని భరించడానికి ఎవరిని అద్దెకు తెచ్చుకోలేవు. ఇహలోక సుఖాలన్నీ పొందవచ్చు, కానీ ఒక్కదాన్ని పోగొట్టుకున్న తర్వాత దానిని ఎప్పటికీ పొందలేవు. అదే జీవితం my dear friends. అందుకే మంచిగా జీవించు, ఇతరులను సంతోషపెట్టు. మన వృద్ధాప్యాన్ని సమీపించినప్పుడు చురుకుగా తయారవుతాం, అప్పుడు మనకు జ్ఞానోదయం అవుతుంది. $30 గడియారమైనా $300 గడియారమైనా ఒకే సమయాన్ని సూచిస్తుంది. మన జేబులో $30 $300 అందులో తేడా ఏమీ ఉండదు. $30,000 కారైనా $1,50,000 కారైనా ప్రయాణించే దూరం బాట ఒకటే, చివరికి అదే గమ్యం చేరుతాం. మనం ఉండే ఇల్లు 300 గజాలైనా 3000 గజాలైనా నీ ఒంటరితనం నీదే. నీలోని మనిషికి సంతోషం నీ బాహ్య ప్రపంచ వస్తువులతో రాదు. నువ్వు మామూలు క్లాస్ ప్రయాణం చేసినా, ఫస్ట్ క్లాస్ ప్రయాణం చేసినా, విమానం కూలినప్పుడు దాంతోపాటు నువ్వు కూడా కూలిపోతావు. అందుకే మాట్లాడడానికి నీకు స్నేహితులు, బంధువులు ఉంటే అదే నిజమైన సంతోషం. జీవితంలో 5 విషయాలు గుర్తుంచుకోండి. మీ పిల్లలకు ధనవంతులుగా కంటే సంతోషంగా ఉండడం నేర్పండి. దానివల్ల పెరిగి పెద్దయిన తర్వాత వస్తువుల ధర కంటే వాటి విలువ తెలుస్తుంది. ఆహారాన్ని ఔషధంగా వాడండి, లేకపోతే ఔషధమే ఆహారం అవుతుంది అని చెప్పాడు. 100 కారణాలు చూపినా నిన్ను ప్రేమిస్తున్న వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళిపోరు. నీతో ఉండడానికి ఇంకొక కారణం చూపిస్తారు. మనిషికి మానవత్వం గల మనిషికి తేడా ఉంది. వేగంగా వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళు, కానీ దూరంగా వెళ్ళాలంటే కలిసి వెళ్ళు. చివరగా వీటిని గుర్తుంచుకో: వెలుతురు, ఆహారం, విశ్రాంతి, వ్యాయామం, స్నేహితులు మరియు నీపైన నీకు విశ్వాసం. నీ జీవితంలోని ప్రతి మలుపులో వీటిని గుర్తుంచుకో. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ఛానల్లో మీరు మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు. Thank you for watching this video.